ఇచ్చినావులే నువ్వు?
నా అన్నకి ఇచ్చినా అన్న.
యాయన్నకిలే?
నా ఎన్నకేనా?
యాయన్నకి? ఎవరికి?
ఎన్నకి ఇచ్చినా అన్న.
కాదు, మా పిల్లోడు డబ్బులు ఇచ్చినాడంట కదబ్బా.
యానా కొడుకు ఇచ్చినాడు, ఎవనికి ఇచ్చినాడు? యానా కొడుకు ఇచ్చినాడు, ఎవనికి ఇచ్చినాడు?
నా ఎన్నకేనా?
ఎవరికి ఇచ్చినావురా నువ్వు?
ఆ రోజు అడిగినా నువ్వు సత్యన్నవే కదన్నా అంటే ఊ నేనే తయారు ఇచ్చినా అన్న ఎన్నకే.
అవులే, నువ్వు ఎట్లా ఇస్తావు అప్పకి?
నా అడిగినా నా సత్యన్న నువ్వే కదా అంటే ఊ అన్నాడు, అందుకే ఇచ్చినాను.
కాదు, నాకు తెలుదా నీకు ఎవరికి వెళ్ళా ఏం కథ అని?
ఆ రోజు కనుక్కున్నా సేమ్ ఇద్దరు ఒకటేలాగా ఉన్నారు కదనా.
ఎవరిద్దరు ఒకటే అలాగున్నారులే.
ఎన్నా నువ్వు?
కాదయ్యా, డబ్బులు ఇచ్చే 25,000 మా వాడు ఇచ్చినాడంట కదా అవి.
వాడు ఎవనికి ఇచ్చినాడు, నువ్వు ఎవడు అనుకుని ఎవడిని అడుగుతాను?
అతను ఏమి నువ్వు నా మాదిరి ఉన్నావు అని చెప్పి నీకు ఇచ్చినాడంట 25,000. ఆ డబ్బులు ఇస్తే మేము పోతామయ్యా.
వాడు నాకు ఇచ్చిందిలే సచ్చిందిలే. నువ్వు ఇప్పుడు ఎప్పుడు మించుకొని వచ్చి ఇచ్చినవి అంటే యాటి నుంచి ఇచ్చేయాల? ఎవడు
నా
చెప్పులే,
ఇచ్చినాడో తెచ్చుకో.
నా ఆ రోజు నీకే ఇచ్చి కదా నా, నువ్వేంది నా ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నావు?
ఎవనికి ఇచ్చినావు?
యా ఊర్లే మీది?
నా కొడక ఏడో ఎరుపుకు నా కొడక నువ్వు.
నా నీకే ఇచ్చి కదా నా, సత్యన్న నువ్వే కదా నా.
కాదు అయ్యా, నువ్వు నీకు ఇచ్చినాడని ఆ పిల్లంతో వీడియోతో సహా ఉంది. నువ్వు మళ్ళీ ఇట్లా మాట్లాడద్దు, నువ్వు చెప్తానా చూడు నువ్వు.
అంటే ఏం మార్పింగ్లు చేసి ఎవరాలు ఆడుతున్నారా మీరేమన్నా?
వాడు పిల్లోడు ఇచ్చినాడని చెప్తున్నాడు, నువ్వు మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నావే నువ్వు.
మరి వాడు పిల్లోడు నాకు ఇయ్యలేదని నేను చెప్తున్నా కదా.
ఏ ఎవరికి ఇచ్చినావురా నువ్వు?
నా ఎన్నకే నా రోజు బస్ స్టాండ్లో ఉంటే ఇచ్చినా నేను.
ఏయ్ సరే మాట్లాడు నువ్వు, ఎవనుకో ఇచ్చి ఎవనుకో చెప్పద్దుడా.
ఏ నువ్వు కానీ సరిగ్గా మాట్లాడు, ఆ పిల్లోని నువ్వు భయపెట్టద్దు. నువ్వు తీసుకున్నావా లేదా చెప్పు అంతే.
అంటే నా తిక్కే ఏళ్ళు చూపించి మాట్లాడతావా? నేను తీసుకున్నానండి, నేను తీసుకోలేదు. వాడు నాకు ఈయన కూడా ఇవ్వలేదు.
ఏ ఎవరికి ఇచ్చినావురా నువ్వు?
నా నీ నా ఇచ్చినా నా, నువ్వు సత్యన్న కదా అంటే ఊ అన్నాడు, అందుకే ఇచ్చినానా.
మళ్ళా నువ్వు సత్యాన్న అంటేనే వాడు ఇచ్చినాడు నీకు.
నాకు సత్యన్న తెలియదు, బోర్డు అన్న తెలియదు. నాకు అసలు వాడు ఇచ్చిందిలే సచ్చిందిలే.
నా
కాదులే, నువ్వు నాకు కట్టిస్తావు నా కొడక చెప్తానా నువ్వు.
నా నీకు ఇచ్చి కదా నా, అబద్ధాలు ఏంటి చెప్తాను? నా నీకు కాలు మొక్కుతానా, డబ్బులు ఇచ్చే నాయన కొడతాడు కట్టేస్తానంటున్నాడు.
ఒలే అమ్మాసు నుంచి మాలపుణ్యం వరకు కూడా నీ మకం కూడా నాకు తెలియదు.
నా
మరి నువ్వు నాకు ఇచ్చినా అంటే ఏ ఎవడులే నువ్వులే.
లే నువ్వు ఊరికే ఉండు, నీతో నాకు నేను మాట్లాడను, నువ్వు ఉండు.
నా
లే నీకు వానికి ఇద్దరికి పడతా చెప్తాను, ఇద్దరు కట్టేస్తా నా కొడుకులారా, ఫోన్కి నా కొడుకులారా.
నా నా నీకు ఇచ్చి కదా నా బస్
ఏ
ఏ
స్టాండ్లో, నా నీకు ఇచ్చి కదా నా బస్ స్టాండ్లో.
గాండగలు చేస్తానా ఇద్దరు మీరు?
కాదు ఉండరా,
ఏ చెప్తానా నువ్వు నా కొడక, నువ్వే గాండగలు ఏమైనా చేస్తానా వాళ్ళే?
నా నిజం
ఏడా కొడుకు ఇమ్మన్నాలే నీకు వానికి?
నా ఆ రోజు నీకు బస్ స్టాండ్లో కనపడితే సత్యన్న నువ్వే అంటే ఊ అంటే కదనా.
నువ్వు ఉండు. కాదా యాటికొచ్చి ఎవని గురించి ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
లే నాకు అన్నీ తెలుసు, నువ్వు డ్రామాలు ఆడద్దు. నువ్వు తీసుకున్నావు, నువ్వు తీసుకున్నావా లేదా చెప్పు.
కాదా కాదు, ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఎవరి దగ్గర నిలబడి అడుగుతున్నావు మా ఊరికి వచ్చి?
మీ ఊరికి కాదు ఏడికైనా కానీ వస్తాను, అవన్నీ ఇడిచిపెట్టేసేయి. ఈ పిల్లోడు నీకు డబ్బులు ఇచ్చినాడా లేదా?
వాడు ఈలేదు.
నా ఇచ్చినా నా నీకే బస్ స్టాండ్లో వేయలేదన్నా, అబద్ధాలు ఏంటి
ఏ
లే చెంపలు చెంపలు ఇచ్చి గుద్దలు చెక్కుతా నా కొడక,
నా ఆయనకి ఇచ్చినా నా నిజం నా నా నిజం నో నిజం నా
మీరేదన్నా ఇది తుప్పుడు
నేను చెప్తానా నీకు.
నో నేను ఎన్నకే ఇచ్చినా నా, నువ్వేంది నా?
ఎవరు ఉంటే అయినా పక్కన పోయి చూసుకోవాలా?
లే నీదేంది లే
నన్నే లే నీ కథ చూస్తున్నా కూడా.
లే
లే రాలే.
నా కొడక, గాండకలు తెంగుతావరా లే.
లే
లే లే మా అమ్మతో చెప్తానా నా కొడక నీకు.
లే నేను మా నాయనతో చెప్తున్నా నా కొడుకు నీకు.
ఈ నా కొడుక్కి, ఈ నా కొడుక్కి
ఎన్నకి ఇచ్చినా నా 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 నా
ఎవడికి ఇచ్చినావు?
ఎవనికి ఇచ్చినావులే నువ్వు?
నా ఎన్నకి
ఎవడికి ఇచ్చినావు?
లే లే లే
ఇచ్చినా నా
ఏ ఆ?
నువ్వు మావాడిని కొట్టుకుంటే కంపలు అరుస్తా నా కొడక.
మరి వాడిచ్చినాడని నువ్వు నా ఎదురుగా వాడిని కొడతావా?
గానగలు ఎంగద్దులే నువ్వు చెప్తాను.
ఏ నువ్వు కూడా గానెకరాలు ఏం కదా, తక్కువ మంచిగా వేసుకుంటున్నావేమా?
లే నువ్వు కడుపుకి ఏం తింటావు ఏం కథ, వాడు ఇచ్చినాడంటున్నాడు.
నేను కడుపు ఎగ్గరేసి తిన్నాను, నువ్వు ఏం తింటున్నావు తెలియదు.
నువ్వు ఏమన్నా తినలే, నువ్వు ఏం తింటావు ఏం తినలే, నువ్వు ఎందుకు తీసుకున్నావులే నువ్వు?
ఎవడిచ్చినాడు?
లే
నా ఎన్నకి ఇచ్చిన నువ్వు ఎన్నకి నా ఒప్పుకోనా?
ఎవడికి ఇచ్చినాడు? యా ఊరు పిత్రేగాళ్ళు నాయన
నువ్వు ఒట్టేనా?
కొడక నువ్వు,
నా దగ్గరకు వచ్చి పంచాయతీ పెట్టుకున్నారు.
నా దేవుని మీద ఒట్టేసుకున్నా, నీకే ఇచ్చినా కదా.
కొడక నువ్వు,
చూడ, దేవుడి పైన నాకు నమ్మకం ఉంది కనుక దేవుడి పైన నేను ఒట్టేను.
నా నిజం చెప్పునా, నీకే ఇచ్చినా నేను.
నా కొడక నువ్వు. లే
లే
నా ఆయన కొడతాను, నా నిజం చెప్పునా?
లే
నువ్వు
లే లే, ఎవరికి ఇచ్చినావు చెప్పురా?
నా ఆయనకి ఇచ్చినా, నా నిజం నా మీద ఒట్టు, నా ఆయనకి ఇచ్చినా, నా ఆయనకి ఇచ్చి
లే నాకు లే సంపుతా చూడు, సంపుతా చూడు.
లే
నువ్వు ఇచ్చినావంటే నేను
నా చూడు,
లే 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 లే, నువ్వు తీసుకున్నావా లేవా?
ఎవరికి ఇచ్చినావులే నువ్వు?
నా నీకే ఇచ్చినా కదా.
బాబు నేను మర్సంగా అడుగుతాను, నువ్వు తీసుకున్నావా లేదా?
బాబు నేను మస్తాని చెప్తాను, నేను తీసుకోలే. బాబు నేను మస్తాని చెప్తాను, నేను తీసుకోలే.
నా బస్ స్టాండ్లో ఆయనకి ఇచ్చినా, నా బస్ స్టాండ్ నా
వాడు ఎవడో కూడా తెలియదు.
ఎవరికి ఇచ్చినావులే?
ఆయనకి ఇచ్చినా, నా నిజం నా ఆయనకి ఇచ్చినా, నిజం నా ఆయనకే ఇచ్చినా, బస్ స్టాండ్లో ఆయనకే ఇచ్చినా.
ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావులే? ఎవరు అనుకున్నావులే ఇవి డబ్బులు? ఎవడు అనుకున్నావులే? మీ నాయన గంటలా ఏమన్నా డబ్బులు? లే నువ్వు గాన్ నగలు తెంగినా ఉంటే చెప్తానా, నువ్వు తీసుకున్నావా తీసుకోలేదా? లే
నీకు మంచిగా ఒకసారి చెప్పినా, ఇంక లేదంటే నీకు ఇంక పిర్రగా వాత పెట్టాల్సి వస్తుంది. నీకు ఇంక పిర్రగా వాత పెట్టాల్సి వస్తుంది. వాడు ఎవడో కూడా తెలియదు, వాని డబ్బులు కూడా నేను తీసుకోలే.
నా బస్ స్టాండ్లో సత్యన్న నువ్వే అంటే ఊ బాబు నేనే అని డబ్బులు ఇచ్చి కదా.
ఎవడు నువ్వు? ఎప్పుడు ఇస్తాను ఎవరా? ఎవరు నా సత్యన్నా?
నా రోజు బస్ స్టాండ్లో, నా బస్ స్టాండ్లో వేయలేదన్నా నీకు.
ఎవరికి ఇచ్చే ఎవడు అనుకుంటున్నా?
నా
ఆహా, బస్ స్టాండ్లో కాదు కదా, నేను అసలు నెల రోజులైన బస్ స్టాండ్ తిక్కు కూడా వాసన కూడా చూడలే. లే ఎవనికి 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 ఇచ్చి ఎవరు మాట్లాడుతున్నావులే నువ్వు?
నన్ను నీకే ఇచ్చినా కదా, నన్ను నీకే ఇచ్చినా కదా, నా నీకే ఇచ్చినా కదా, నా అబద్ధాలు ఏంటి చెప్తున్నావు?
ఎవనికో ఇచ్చి ఆ యాప్లాగా ఉన్నాడు అంటే ఆ మనిషికి నాకు ఒకటేనా? ఆ మనిషి నలుపు, నేను సాము నలుపు, ఎట్లా ఒకటైతామని ఇస్తున్నావా నువ్వు?
నా రోజు నా బస్ స్టాండ్లో నీకు ఇలేదు.
ఏ బస్ స్టాండ్లో ఎర్ర చీర కట్టుకుందంతా నా పెళ్ళమ్మ అన్నట్టు ఎవడో బస్
నా రోజు నా టీ తాప పంపించు కదా.
కాదులే, యా తారీఖు ఇచ్చినావు రావునికి?
స్టాండ్లో ఇచ్చినాడంట. ఈ అబ్బ సోగ్గాడిని పిలుచుకొచ్చినావు.
నా 11వ తారీఖు ఇచ్చినా, నా 11వ తారీఖున, 11వ తారీఖు ఇచ్చినా.
యా తారీఖు ఇచ్చినావు చెప్పు. నాకు ఫోన్ అయినా చేయలే కదలే నువ్వు డబ్బులు ఇచ్చినానని.
నా నువ్వు ఫోన్ ఎత్తలేనా? ఎన్న కాడ ఉంటే సేమ్ నీలాగా ఉంటే పిలిచి ఇచ్చినా నాన్న. సత్యన్న అంటేనే వచ్చినా అన్న ఎన్న.
సత్యన్న అంటే నేనెందుకు అసలే, నా పేరు ఈరన్న.
నా పిలిచి అడిగితే కదా నా నువ్వు సత్యన్న.
మళ్ళీ మళ్ళీ మాట్లాడతావు, మళ్ళీ మళ్ళీ మాట్లాడతావు, మళ్ళీ మాట్లాడతావు.
నా నా
లే ఇద్దరిని కోసి కాకల గద్దలకేస్తా చూడు. మాట్లాడతావు. లే ఇద్దరిని కోసి కాకల గద్దలకేస్తా చూడు.
నీది చాలు, నీది గానాగలు ఉంటే ఆడని చూసుకో నీది. నువ్వు ఎక్కువ మాట్లాడద్దు.
మరి ఎవరిని చూసుకునే వచ్చినావు నువ్వు వీటికి?
నువ్వు డబ్బు ఇట్లా మాట్లాడద్దు. నువ్వు చెప్తానని చెప్తాను, నువ్వు డబ్బు తీసుకున్నావు, నువ్వు నీ కళ్ళల్లోనే నీ ఫేస్లోనే తెలుస్తుంది నీకు.
నా నేనైతే ఎన్నకే ఇచ్చిన,
నువ్వైతే డబ్బు తీసుకున్నావు మరసంగా ఆ పిల్లోని డబ్బులు ఆ పిల్లోనికి.
నేనైతే చెప్తున్నాను, ఆ పిల్ల నాకు డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు ఆ పిల్ల నీకే ఇచ్చింటారు. మీ ఇద్దరు నా దగ్గర దెంగాలని వస్తున్నారు. ఈ పప్పులేం నా దగ్గర ఉడుకు బాబు, ఈ పప్పులేం నా దగ్గర ఉడుకు బాబు.
లే ఎవరికి ఇచ్చినావు చెప్పురా? లే ఎవరికి ఇచ్చినావు చెప్పురా?
నిజంగా ఎన్నకి ఇచ్చినా నా నిజం నా నిజం ఆయనకి
వాడు నాకు ఇచ్చింది లేదు, నువ్వు మాట్లాడింది లేదు.
ఎవరికి ఇచ్చినావు చెప్పులే.
పో వేసుకో నరుకు వాచిపోవండి.
ఎన్నకి ఇచ్చినా నా నిజం, నా అబద్ధం కాదు నా.
ఏమి ఇద్దరు కలిసి నాకే అమ్మేసకు వస్తారా?
నీది గాన్నగలు దెంగద్దు చెప్తాను.
ఏం మాట్లాడుతున్నావు?
ఎవడికి ఇచ్చినాడో మాట్లాడుతున్నావు?
ఎవరికి ఇచ్చినావురా నువ్వు? లే.
నా నువ్వు అబద్ధాలు చెప్పొద్దు, నా నీకే ఇచ్చినా కదా నా నేను.
ఏం నా చుట్టం రాలా వీడేమన్నా అబద్ధాలు చెప్పేకి? నా చుట్టం రాలా వీడేమన్నా అబద్ధాలు చెప్పేకి?
నా నీకే ఇచ్చినా నేను బస్ స్టాండ్ లో.
నువ్వు ఏ what is this man? Hey, who are you guys? ఇద్దరు వేస్ట్ ఫెలోస్ వచ్చి నా దగ్గర కొట్లాడుతున్నారు. వాడు ఎవరికి ఇచ్చినాడో తెలియదు, నువ్వు ఎవరిని అడుగుతున్నావో తెలియదు.
నా ఆ రోజు నీకే లేదన్నా నిన్న అబద్ధం ఏంటి చెప్తాను నా?
ఏయ్ ఇడిసల్లా.
దో నీ యాక్టింగ్ చాలు కానీ నువ్వు దెంగి కానీ మాట్లాడితే డబ్బులు దెంగి కానీ మాట్లాడదు కానీ నీ యాక్టింగ్ చాలు. దో నువ్వు మరసంగా తీసుకున్నావు 2000 తీసుకొని 23,000.
సరేలే, ఆ 2000 కాదు కానీ ఆ 25,000 ఇచ్చిపో. మరి రేపు రాపో, 2000 తీసుకొని ఇస్తా.
లే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎవరికి ఇచ్చినావురా?
నా నిజం నా ఎన్నకి ఇచ్చినా
వీడు నాకు ఎట్లు ఇచ్చినాడో మరి ఇప్పుడు ఇమ్మన్నా ఇస్తా. వీడు నాకు ఎట్లు ఇచ్చినాడో మరి ఇప్పుడు ఇమ్మన్నా ఇస్తా.
నా తీసుకుంటూ కదా నా రోజు.
మరి నాకు ఇలా ఆ రోజు
కాదు వాడు నా మాదిరి ఉన్నాడని నీకు ఇచ్చినాడంట మరసంగా.
నువ్వు నేను ఎట్లుంటామ్మా?
నా రోజు పిలిస్తే సత్యన్న అంటే బర్రను వస్తుంది కదా నువ్వు సత్యన్న
లే నువ్వు ఇంకా సాలు నీ డ్రామాలు దెంగి మరసంగా వాడు ఇచ్చినాడా లేదా చెప్పు.
చూడు, ఇప్పుడు దాకా నీకు మర్యాద ఇచ్చినాను, మంచిగా ఊనే మూసుకొని వెళ్ళిపోతే బాగుంటుంది. ఇటుకు వచ్చి గానగర తెంగోదు అది తెంగోదు అంటే
లే నువ్వు ఇచ్చినావా లేదారా?
నా ఎన్నకి ఇచ్చినా
వీడియో తీసినావా?
ఎవరు వాటిలో ఎట్లు ఇస్తాడు?
ఇచ్చిన నువ్వు వీడియో తీసుకొని ఇచ్చినావా?
నా మీద
చూపిమను, చూపిమను, ప్రూఫ్ చూపిమను.
ఏదిరా ఫోన్ ఏదిరా?
25,000కి 25,000 కలిపి 50,000
లే
ఇంటికాడ ఉంది నా, ఇంటికాడ ఉంది నా,
కల్పిస్తానా?
ఫోన్ ఏది?
ఇంటికాడ ఉంది నా.
పోండి ఇంటికి పోయి.
ఏ మీర్చుకుండేవాడు వాడు నీకు తెచ్చిచ్చినాడు పాపము. తెచ్చిచ్చినాడంటే అయినా వాడు ఏదో తెచ్చిచ్చినాడు, ఏదో బాధలు పడి ఎవరికో ఏదో పడి తెచ్చిచ్చినాడు. తెచ్చిచ్చింటే ఇచ్చేయి.
నేను చెప్తున్నాను, ఆ పిల్లోడు నాకు తెచ్చిలేదు. ఆ పిల్లోడు నువ్వు నేను ఒకటే ఉన్నామని డ్రామా ఆడిండొచ్చు కదా.
ఆ పిల్ల నీకు ఇచ్చినాడంటున్నావు, 6వ తారీఖు వచ్చినానంటున్నావు, బస్ స్టాండ్లో ఉన్నానంటున్నావు నువ్వు.
ఎవరు బస్ స్టాండ్కి టౌన్ పల్లెటూరు నుంచి ఎంతమంది వస్తారు? వచ్చినంత మాత్రాన వాడు ఇచ్చినాడంటే ఓకేనా? వాడు డ్రామాలు ఆడుతున్నాడు ఈకోకుండా.
ఆ రోజు వాడు నువ్వు ఏం సెట్ వేసుకున్నావు కానీ చెప్తున్నాడు కదా వాడు.
ఏం షర్టు?
నా బ్లూ కలర్ వేసుకోలేదు
నేను ఆ రోజు అసలు నాతో బ్లూ కలర్ షర్టే లేదు.
నా అబద్ధాలు చెప్తానా నేనే.
నువ్వు నేను పర్సనాలిటీ ఒకటి ఉన్నావని కనిపిస్తేస్తే అయిపోయినా?
కాదు బాబు నేను చెప్పేది నేను, వాడేదో ఇచ్చినాడు పాపం, వాడేందో పని చేసుకునే వాడేందో మరసంగా ఏదో ఇచ్చేసే పాపం. ఊరికి ఎందుకు సతాయిస్తావు పిల్లోనికి నువ్వు?
లేదు బాబు, నేను కూడా ఆ పిల్లోడు నాకు ఇయ్యలేదు, నేను తీసుకోలేదు, నేను కూడా పని చేసుకునేవాడిని.
లే ఎవరికి ఇచ్చినావురా నువ్వు?
నా నిజంగా అంటే నా ఎన్నకి
ఖర్చు చెప్పురా.
వాడు ఇద్దరిని కలిపి డ్రామాలు ఆడుతున్నాడు.
ఇచ్చినా
వాడు తిక్కువలు చేస్తున్నాడు, నిన్నేనన్నీ తిక్కుకొరం చేస్తున్నాడు, నేనన్నీ తిక్కుకొరం చేస్తున్నాడు.
ఎవరు నువ్వులారా
కొంచెం లావు ఉన్నంత మాత్రం నువ్వు నేను ఒకటి ఎట్లయితామా?
నిజం ఎన్నకి ఇచ్చినా నిజం అంటే ఎన్నకి ఇచ్చినా నా అబద్ధాలు చెప్తానా అన్న అన్నీ.
చూసివా వాడు?
This is ఇట్లా పర్సన్కి ఇవ్వడం నీ తప్పది. ఇంకోసారి దీన్ని కవర్ చేసుకోవు, ఈ డబ్బుకి నాకు సంబంధం లేదు.
లే అట్లా కాదులే కానీ నువ్వు తీసుకున్నావు నాకు తెలుసు. పిల్లోనికి ఏదో ఇచ్చేసేయి,
నాకు ఈలేదయ్యా సామి, నాకు ఈలేదయ్యా సామి. యాడ్ నుంచి గంట పడినారు మీరు నాకు.
లేకపోతే నీ ఇష్టం చూడు చెప్తాను. నాకత నీకు సరిగ్గా తెలియదు, నా గురించి నీకు సరిగ్గా తెలియదు. నువ్వు ఊరుగా దాట్లేవు, నువ్వు చెప్పింటాను చూడే. నువ్వు ఏమనుకున్నావు నువ్వు? ఫైనాన్స్ సత్య అంటే ఎవరికన్నా అడుగు చెప్తారు, ఫైనాన్స్తోనే బతుకుతా నేను, ప్రతి ఒక్కరికి వడ్డీలు ఇచ్చే బతుకుతాను అనమాట.
ఆహా,
ఊరుగా దాట్లేవు నువ్వు చెప్తాను.
చూడనా, ఆ పిల్లోడు నాకు డబ్బులు ఇవ్వలేదు. ఆ పిల్లోడు ఎవరికి ఇచ్చుకొని ఏం చేస్తాడో
నా
ఈలే
తెలియదు. ఇంకోటి చెప్తా, ఆ పిల్లోని డబ్బు అంత అన్యాయంగా తీసుకున్నంత దుర్మార్గ బుద్ధి నాకు లేదు.
ఎన్నకి ఇచ్చినా నా నిజం నా
ఒకని డబ్బు నేను మింగితే నన్ను ఏరేవాడు మింగుతాడు. ఆ? కనుక ఆ పిల్లోడు చెప్పేది అబద్ధం. ఆ?
మళ్ళీ ఆ పిల్లోడు నేను తెలుసు అంటున్నాడు, బస్ స్టాండ్కి వస్తాను అంటున్నా కదన్న.
ఏంది బస్ స్టాండ్? మరి నేను తెలిసినప్పుడు నువ్వని ఎట్లా అనుకుంటాడు?
ఆ?
నేను తెలిసినప్పుడు నువ్వని నన్ను ఎట్లా అనుకుంటాడు?
ఆ పిల్లోడు ఏమంటాడు, ఇద్దరు ఒకటేలాగే ఉన్నాము, అన్నకి ఇచ్చినానన్నా అంటున్నాడు ఆ పిల్లోడు.
లేదు, నాకు ఇవ్వలేదు. ఆ పిల్లోని డబ్బు నాకు అవసరం లేదు.
చూర్రా
కష్టపడిందా
ఎన్నకి ఇచ్చినానా?
చూర్రా లే, నువ్వు ఎవరినంటే వాడిని పిలుచుకొని వచ్చి నా మాదిరి ఉన్నాడంటే
మిగిలిన స్వామి.
నా ఎన్నకి ఇచ్చినానా?
అందరికీ అడిగే అంత అవసరము నాకేం లేదు.
నా నిజం, నా ఎన్నకి ఇచ్చినానా?
ఫస్ట్ మీ ఇంటికాడికి పోయి చెప్తా, మీ ఇంటికాడ పోయి కూర్చుంటే నువ్వు ఎవడు ఇచ్చినా వాడు ఇచ్చినా కూడా వస్తాడు.
నా నిజం, నా అన్నకి ఇచ్చినానా?
నువ్వు రాలేను ఫస్ట్ చెప్తాను.